కోటి రతనాల వీణ నా తెలంగాణ అన్న దాశరథి కృష్ణమాచార్యుల మాటను తొలిదశ ఉద్యమంలో, అదేవిధంగా మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది యువత, మేధావులు, అన్ని సామాజిక వర్గాల వారు స్ఫూర్తిగా తీసుకొని ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకోవాలనే పోరాటంతో తెలంగాణను సాధించుకున్న అధ్యక్ష. అలా తెచ్చుకున్న తెలంగాణకు ఆ రోజు మానవాహారం సాగర్ తీరంలో మానవాహారంలో ఏ టీఆర్ఎస్ కార్యకర్త పాల్గొనలేదు అధ్యక్ష. కేవలం ఉద్యోగ సంఘాలు, ఉద్యమ నాయకులు, కేసీఆర్ గారు ఢిల్లీలో నుంచి టీవీలలో పర్యవేక్షించిన అధ్యక్ష. ఇది సమాజం అంతా చూసినాం. అదేవిధంగా పార్లమెంట్ హాల్లో కూడా ఆ రోజు పెప్పర్ స్ప్రేతోని ఆంధ్ర వాళ్ళు మన తెలంగాణ పార్లమెంట్ సభ్యుల మీద దాడి చేస్తుంటే కూడా ఈ నాయకులు ఆ రోజు లేరు అధ్యక్ష. అలాంటి తెలంగాణను మేమే తెచ్చినామని చెప్పి కాపలా కుక్కలాగా ఉంటా అని చెప్పి ఆ రోజు నాయకుడు మరి రాష్ట్రాన్ని సిరి సంపదల రాష్ట్రంగా, బంగారు తెలంగాణగా మారుస్తా అంటే కూడా ప్రజలు నమ్మిన అధ్యక్ష. అదంతా చూస్తే అధ్యక్ష, పరవస్తు చిన్నేశ్వరి గారు ఒక కథ చెప్పారు అధ్యక్ష. కొంగ వంటి కాలు మీద జపం చేస్తుంటే అక్కడ చేపలు, అందులో ఉన్న జల చెరువులో ఉన్న జీవాలన్నీ నమ్ముతాయి అధ్యక్ష. ఈ కొంగ నిజంగానే మారిపోయింది అనుకొని ఆ తర్వాత మిమ్మల్ని మంచి చెరువు, దీనికంటే పెద్ద చెరువులో తీసుకెళ్తా అని చెప్పేసి ఒక్కొక్క చేపను తీసుకెళ్ళి మింగినట్టు ఉద్యమంలో విద్యార్థులను మింగిరు. ఆ తర్వాత మళ్ళీ అన్ని సామాజిక వర్గాల్ని మోసం చేసే కార్యక్రమాలు చేపట్టారు అధ్యక్ష. అదేవిధంగా TRS ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి స్వార్థ రాజకీయాల కోసం ప్రజాస్వామ్య విలువల్ని తుంగల తొక్కి, అదేవిధంగా రాజ్యాంగ విలువల్ని తుంగల తొక్కి మరి ఎన్నో కుట్రలు ఎన్నో సందర్భాల్లో మనం చూసిన అధ్యక్ష.
Please
మొత్తం తెలంగాణ రాష్ట్ర నిధులన్నీ కొల్లగొట్టి రాష్ట్రాన్ని ఒక అప్పుల రాష్ట్రంగా, ఒక నిరుద్యోగ రాష్ట్రంగా, అదేవిధంగా ఒక మహిళలపై అఘాయిత్యాల రాష్ట్రంగా అధ్యక్ష. మేము నిజాలు చెప్తున్నాం అధ్యక్ష, వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. మరి నేను వాస్తవాలు చెప్తున్నా, మీరు కొంచెం సమయం పాటించాలి.
demand.
నిజాలు కొంచెం కఠోరంగానే ఉంటాయి అధ్యక్ష. అదేవిధంగా మరి రాష్ట్రాల్ని అప్పుల తెలంగాణగా, ఒక నిరుద్యోగ తెలంగాణగా, ఒక ఆత్మహత్యల తెలంగాణగా, ఒక తాగుబోతు తెలంగాణగా, ఒక మహిళలపై అఘాయిత్యాల తెలంగాణగా, నేరాల ఘోరాల తెలంగాణగా మార్చే అధ్యక్ష.
మరి అదేవిధంగా ఒక నయా నిజాంని తలపించే విధంగా ఒక నిరంకుశ నియంత పాలనను గత 10 సంవత్సరాల్లో మనల్ని మరి తలపించే విధంగా చూసినాం అధ్యక్ష. మరి ఎన్నో వందల హామీలు గుప్పరించిర్రు, ప్రజలకు ఎన్నో ఆశలు పెట్టిర్రు. మరి గద్దెనెక్కిన తర్వాత ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు అధ్యక్ష. వందల వందల హామీలు అధ్యక్ష. మేము ఇచ్చింది 6 హామీలే, కానీ వాళ్ళు వందల హామీలు విస్మరించారు. అవన్నీ మర్చిపోయిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు అధ్యక్ష. దళితుడిని సీఎం చేస్తామన్నారు అధ్యక్ష. దళితుడిని రాత్రికి రాత్రే మరి బర్తరఫ్ చేసిన పరిస్థితి మనం చూసినాం అధ్యక్ష. నేను నాకు ఇచ్చిన సమయంలో కంప్లీట్ చేస్తా అధ్యక్ష. అదేవిధంగా మరి వారి విధానం చూస్తే దొంగే దొంగ దొంగ నడిచినట్టు మనం మరి కనబడతా ఉంది అధ్యక్ష. అయితే నేను ఒక అధ్యక్ష, నేను అంటే షార్ట్గా ఫినిష్ చేస్తా అధ్యక్ష. అయితే ఒక పుస్తకంలో నేను చదివిన అధ్యక్ష, ప్రజల్ని కనుక మనం కన్విన్స్ చేయలేకపోతే కన్ఫ్యూజ్ చేయాలని చెప్పేసి కేసీఆర్ గారు గత 10 సంవత్సరాల్లో ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయలేక నిధులన్నీ దారి మళ్ళినాయి కాబట్టి కన్ఫ్యూజ్ చేసే కార్యక్రమాలు మొదలుపెట్టారు అధ్యక్ష. అందులో భాగంగానే ధరణి సమస్యలు, అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్లు తీసేయడం, అదేవిధంగా నిరుద్యోగ యువతను మోసం చేయడం, నియామకాల పేరుతోని మరి కోర్టుల వివాదాలు పెట్టేసి ఇలా చాలా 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 పరిస్థితి వచ్చింది అధ్యక్ష. మరి ఈ రోజుకు అన్ని శాఖల్లో ఎన్నో సమస్యలు గుట్టలు గుట్టలుగా పేరుకుపోయి మరి ఈరోజు మా నాయకులు మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, గ్రామాల్లో కానీ ఎక్కడైనా తిరుగుతుంటే వేలాది మంది వినతి పత్రాలు పట్టుకొని తిరుగుతున్నారు అధ్యక్ష. గతంలో వారి నాయకులు ముందు ఎక్కడన్నా ఏ ప్రజలన్నా వినతి పత్రాలు పట్టుకొని పోయిరా అధ్యక్ష? స్వేచ్ఛ ఇవ్వలేదు. ఎందుకంటే ఎమ్మెల్యేలు పోయి ఆడ మంత్రి ముఖ్యమంత్రికి చెప్పేది లేదు, మంత్రులకు చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి ఇవి ఎమ్మెల్యేలకు చెప్పుకున్న లాభం లేదని చెప్పేసి ప్రజలు మనసులోనే వారి బాధల్ని చంపుకున్నారు అధ్యక్ష. మరి ఇప్పుడు రాష్ట్రంలో అధ్యక్ష మా ముఖ్యమంత్రి వర్యులు